పోలీస్ అమర వీరులకు, పోలీస్ అమర వీరులకు జోహార్ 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 జోహార్. పోలీస్ అమరవీరుల సంస్మరణోత్సవాల వారంలో భాగంగా ఈరోజు రాజీవ్ చౌక్ నుంచి, రాచకొండలోని రాజీవ్ చౌక్ నుంచి ఇక్కడ పిఎన్టీ కాలనీ, అదేవిధంగా ఇతర కాలనీ నుంచి ఈరోజు అమరులైన పోలీసులకు నివాళులుగా ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీ చేయడం జరిగింది. ఇందులో పోలీస్ సిబ్బందితో పాటు విద్యార్థులు అనేక మంది పాల్గొనడం జరిగింది. ఎంతో మంది ప్రజల కోసం నైన్టీన్ ఫిఫ్టీ నైన్ నుంచి పోలీసులు తమ ప్రాణాల్ని కోల్పోయినారు. సుమారుగా ముప్పై ఎనిమిది వేల మంది పోలీసులు ఈ దేశంలో తమ ఇప్పటి వరకు తమ ప్రాణాల్ని వివిధ సంఘటనలో కోల్పోయినారు. వీళ్ళందరూ కూడా ప్రజల కోసము తమ ప్రాణాల్ని త్యాగం చేసినారు. కాబట్టి ప్రజలు కూడా సంఘీభావంగా ఈరోజు పెద్ద ఎత్తున ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా ప్రజలందరూ కూడా తప్పకుండా యూనిఫామ్ లేని పోలీసు అని చెప్పి భావించి తమ నుంచి ఉన్న తమ నుంచి పోయిన, ప్రజల నుంచి పోయిన వాళ్ళే మన పోలీసులని ఒక ఒక మంచి ఉద్దేశంతో పోలీసుల్ని ఆదరించాల్సిన అవసరం ఉంది, సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది.